కింద విలేజెస్ ఉన్నాయి, లో లయింగ్ విలేజెస్ ఉన్నాయి. ఆ లో లయింగ్ విలేజెస్ కూడా I think నిన్న అరవింద్ సార్ చెప్తా ఉండే.
Okay.
Thank you so much. టచ్లో ఉండి ఉంటారు వాళ్ళు కూడా. అంటే లాస్ట్ టైం లాగా కాకుండా ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా మనకి ఏ జిల్లాలో ఎక్కడ ఉన్నారు అనేది కూడా మనకు ఐడెంటిఫై చేసి ఉన్నారు. So any eventuality you can face. Then మీకు ముఖ్యంగా ఈ flood prone areas and local వాగుస్, మనకు డేంజర్ వచ్చేది లోకల్ వాగుస్ వల్ల నా ఉద్దేశంలో. ప్లీజ్ ఐడెంటిఫై లోకల్ వాగుస్. అంటే ఒకప్పుడు ఏంటంటే జిల్లా అంతా వ్యాపింది, జిల్లా అంతా వర్షం వచ్చేది, ఆ రాష్ట్రం అంతా వచ్చేది. ఇప్పుడు చాలా వరకు మనం ఫేస్ చేసేది అంటే ఒకే దగ్గర క్లౌడ్ బర్స్ట్ లాగా అవుతుంది. ట్వంటీ సెంటీమీటర్స్ ఒక దగ్గర, థర్టీ సెంటీమీటర్ ఒక దగ్గర, ఇక్కడేమో అసలు ఏమి ఉండదు, టెన్ ఎంఎం కూడా ఉండదు. అలాంటి సిచ్యువేషన్లో ఆ వాగులు ఎక్కి ఉప్పొంగిపోవటానికి అవకాశం ఉంది, ఫ్లడ్స్ రావటం, ఫ్లాష్ ఫ్లడ్స్ రావడానికి అవకాశం ఉంది. సో మన దగ్గర నారింజ వాగు కావచ్చు, ఏది నారింజ వాగు కావచ్చు, మన జహీరాబాద్ నారింజ వాగు కావచ్చు, లేదా మౌడంపల్లి నుంచి వచ్చే వాగు కావచ్చు. లాస్ట్ టైం మనకి జహీరాబాద్ నుంచి ఆ హైవే కూడా చాలా ప్రాబ్లం అయింది, ఆ వాగు కావచ్చు. Plus at the same time ఈ కంది ఐఐటి దగ్గర ఇప్పుడు పెద్దగా ట్యాంక్స్, మహబూబ్ చెరువుకు వచ్చే అన్ని ట్యాంక్స్ మనం రెండు మూడు సార్లు ఆఫ్ ట్యాంక్స్ కావచ్చు. సో ఇలాంటివి ఏవైతే ఉన్నాయో మనం we have to identify local వాగుస్. And ఇప్పుడు వరకు నాకు ఉద్దేశంలో రిజర్వాయర్లో ఆర్ గోదావరి ఆర్ కృష్ణ ఎంత ఫ్లో అవుతున్నది మనకు గేజెస్ ఉన్నాయి, వార్నింగ్ లెవెల్స్ ఉన్నాయి. కానీ వాగుకుందా ఎక్కడైనా లేదు. సో అందుకని I'm sure Praveenya will take a initiative.